లో పాల్గొనడానికి ఆ యొక్క చెట్టు యొక్క ఫలాలు ఉద్దేశంతో చెట్టు నాటినట్టుగా అలా ఎక్కడెక్కడ నిలబడవాకండి, మీ కొరకు ఎదురుగా చూడండి. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమము. ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ చేసింది కాబట్టి అందరూ దయచేసి కూర్చోవలసిందిగా మనకు ఎంతో ఉన్నది కాబట్టి ఒకానొక సందర్భం చేస్తున్నారు. అంతేకాక ప్రజల యొక్క జీవన విధానంలో మనమందరం ఇళ్లలో కూర్చుంటే వారు చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు వెళ్తున్నారు. మనందరినీ జెంటిల్ మ్యాన్స్ గా చేయడానికి నిర్వహిస్తున్నారు.
सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट, सलामी चुस्त।
ఈ పోలీసు యొక్క ఉద్యోగంలో వారు ఇరవైకి పైగా క్యాష్ అవార్డులు పొందారు. ఇరవై ఎనిమిది మరి గుడ్ సర్వీస్ ఎంట్రీస్ కూడా పొందారు. వారు పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏఆర్ఎస్ఐగా ఇప్పుడు ఒక ప్రధాన ఘట్టము చూడబోతున్నాము. మనకు ఈ యొక్క సమాన్ నిలపరా నీ జాతి నిండు గౌరవాన్నని ఆ రోజు మన తెలుగు వారైనటువంటి రాయప్రోలు సుబ్బారావు గారు మన యొక్క భారతదేశానికి మొత్తానికి ఒక అద్భుత Saman guard west or east Indian police is the best అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు బాబు రాజేంద్ర ప్రసాద్. అలాగే మన యొక్క ప్రథమ ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు ఒక సందర్భంలో every every citizen every man is gentleman because of police man అనేటటువంటి అద్భుతమైనటువంటి సందేశాలు ఈ యొక్క సందేశాలలో ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుక వేదిక వద్దకు విచ్చేసి ఉన్నారు. కార్యక్రమాల్ని పూర్తి చేసుకుని ఏ విధంగా నిష్క్రమిస్తుందో ఆ ప్రక్రియను మనం చూసి వీక్షించి ఆనందిద్దాం. ఎక్సలెంట్. చక్కటి వీర విరుద్ధమైనటువంటి పోలీస్ బ్యాండ్ ఈనాడు చక్కటి ప్రదర్శన చేయబోతున్నారు. సమ్మాన్ గారు.
చూడండి, అది క్రమశిక్షణ అంటే, అది ఇండియన్ పోలీస్ అంటే, అది ఇండియన్ పోలీస్ యొక్క ధైర్య సాహసాలకు, వారి యొక్క కర్తవ్య నిర్వహణకు ఈ రకమైనటువంటి ఈ మార్చి పాస్టే మనకు నిదర్శనం. దేశంలో అద్భుతమైనటువంటి సేవలు అందజేస్తున్నటువంటి మన యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క సమ్మాన్ గార్డ్ యొక్క నిష్క్రమణను మనం వీక్షిస్తున్నాం. ఈ సమ్మాన్ గార్డ్ నిష్క్రమణ వారి మధ్య మనం ఈ మధ్య కలెక్టర్ గారు మిగతా వారు వారిని సందర్శించి వారికి దృశ్యాలతో వారిని సత్కరిస్తారు.
Hello, hello, test. Hello, mic testing. One, two, three.
ఎవరి బలిదానాలు వల్ల ఈ స్వాతంత్ర ఫలం మన జిల్లాలో ప్రముఖంగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు. వైద్య ఆరోగ్య శకటం కాస్త ముందుకు నడవాలండి. చక్కటి నినాద నినాదాలతో ముందుకు వస్తున్నారు, రావాలి. చెడు తిండ్లకు అలవాటు చేసుకోబాకండి, జీవితకాలం తగ్గిపోయింది. మంచి ఆహారాన్ని స్వీ స్వీకరించండి, ప్రతిరోజు వ్యాయామం చేయండి, పొగ తాగవద్దు అనేటటువంటి చక్కటి నినాదాలతో డ్రగ్స్ లేని జీవితం అనేది మంచి జీవితం అనే ఆరోగ్య సేవలు తెలియజేస్తూ చక్కగా వీక్షించి చేస్తారు. దాని వెంట వైద్య ఆరోగ్య సంబంధించినటువంటి వాడుతున్నటువంటి ఎమర్జెన్సీ మొబైల్ వెహికల్స్ వాటి యొక్క వాటిని కూడా మనం
హెల్త్ కార్డులిస్తారంట, డిజిటలైజేషన్ ద్వారా సేవలెన్నో పొందొచ్చంట, డిజిటలైజేషన్ ద్వారా సేవలెన్నో పొందొచ్చంట. ఎన్సిడి స్క్రీనింగ్ టెస్ట్లు తప్పకుండా చేస్తున్నాము, రకరకాల వ్యాధులకు పరిష్కారం.
భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహిస్తూ జాతీయ జెండాలతో విద్యార్థిని విద్యార్థులతో అద్భుతమైనటువంటి ప్రదర్శనతో మరి విద్యాశాఖ వారు తమ యొక్క శకటాన్ని ముందు నిర్వహించాము. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ వేయటం ద్వారా అనేక మంది వారికి నిరుద్యోగులకు ఉద్యోగ పోస్టులు మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేశామనేటువంటి అంశాన్ని కూడా తెలియజేస్తూ సరే, మన ముందుకు వస్తున్నటువంటి జీవనాధారం కాబట్టి వాటర్ షెడ్ పథకాల ద్వారా ఫారం పాండ్స్, డౌగుడ్ పాండ్స్, చిన్న పెద్ద ఊట కుట్టుకాలు పెట్టడం ఆధారంగా ఇక్కడ వచ్చేసేసి ఫారం పౌండ్ నిర్మాణాన్ని కల్పిస్తున్నారు తెలియజేస్తూ ఆ శకటాన్ని మనకు ముందుకు వస్తుంది. తర్వాత మన ముందుకు వస్తున్నటువంటి శకటము జిల్లా గ్రామీణ అభివృద్ధి వెలుగు పథకం శకటము డిఆర్డిఏ శకటము వచ్చేస్తుంది. వారు కూడా డెబ్బై తొమ్మిదవ నుండి ఆరు ఆరు వేల రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు అందించే పెన్షన్ ఐదు వేల రూపాయల నుండి పదివేల రూపాయలకు, నూరు శాతం వైకల్యము మంచి స్త్రీనిధి కేంద్ర ప్రభుత్వ పథకాలైనటువంటి పిఎం గారికి అద్భుతమైనటువంటి జీవనోపాధికి వ్యాపారాలు చేయడానికి లక్కుకి దీదీగా రాణిస్తూ అన్ని సన్నివేశాలను మనం శకటంలో తిలకించవచ్చు. రమ్మ డ్రోన్లు కూడా ద్వారా కూడా మనం ప్రగతిని సాధించాలని డ్రోన్ దీదీ వచ్చింది. అలాగే రకరకాల పెన్షన్లు మరి ఏ రకంగా రాష్ట్ర ప్రభుత్వము విద్యార్థి విద్యార్థులకు మరి ఉచితంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. యాభై సంవత్సరాలు దాటినటువంటి డప్పు కళాకారులకు, నలభై సంవత్సరాలు దాటినటువంటి చర్మ కార్మికులకు నినాదంతో బాలల హక్కులైన జీవించే హక్కు ఉన్నతంగా చేబూని ఎంతో క్రమశిక్షణగా మహిళాభివృద్ధి ఈ శాఖ ద్వారా సేవలు అందించబడుతుంది. మహిళలకు చట్టము రెండు వేల ఐదుని చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. మహిళా అనుబంధ శాఖల శకటం, వ్యవసాయ మరియు అనుబంధ శాఖల శకటం. ఇప్పుడు మన ముందుకు వస్తుంది వ్యవసాయ మరియు అనుబంధ
రైతు సేవలో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా.
చంద్రన్న కానుక, అన్నదాత, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఏ విధంగా తెలియజేశారు, అలాగే రైతులకు బిందు మరియు తుంపర సేద్యం ఏ విధంగా తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి శకటము స్త్రీ శక్తి పథక శకటము. ఇది ఉపాయాలు, వాళ్ళ రక్షణ, అలాగే బస్ స్టాండ్ లో వాళ్ళకి మంచినీటి వసతి, సీటింగ్ వసతి, వాళ్ళ యొక్క శానిటేషన్, వీటికి సంబంధించిన వాళ్ళ భద్రతలకు ఏ రకంగా సీసీ కెమెరాలు అందజేస్తారు, ఇవన్నీ తెలియజేస్తూ అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇచ్చారు. ఈ యొక్క శకటము స్త్రీ శక్తి పథక శతకము మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజా రవాణా.
बाईस अप्रैल दो हजार।
हमारे देश की हर माता की है।
ఎవరి బలిదానాలు వల్ల ఈ స్వాతంత్రోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి ఇక్కడ రావడం అనేది చాలా ఆనందదాయకము. వారిని మరి వారి యొక్క యోగక్షేమ వారి మనుమల యొక్క యోగక్షేమాల్ని అడుగుతూ వారిని సత్కరించనున్నారు. గారి యొక్క కుమార్తె గారు దాదాపు స్వాతంత్ర సమర యోధుల కుటుంబాలకు సంబంధించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి వారి కుటుంబ సభ్యులు వారిని ఈ రోజు రావటము చూడటము మన ధన్యభాగ్యంగా భావిస్తున్నాము, కోరుతున్నాము. ఈ సంవత్సరము మనకు ఈ యొక్క మా ప్రకాశం జిల్లా పోలీస్ సిబ్బందికి వారు చేసినటువంటి విశిష్ట సేవలకు గాను director of general of police Sivanayak A R S C D R Ongole Ongole అలాగే ఎన్ రామచంద్రరావు గారు ఏఆర్ఎస్ఐ డిఏఆర్ ఎన్ చంద్రలీల గారు గారు ఏఎస్ఐ సింగరాయకొండ. వీరందరూ తదుపరి కార్యక్రమంగా మన స్వాతంత్ర సమర యోధులకు ఉత్తమ సేవలు అందించినటువంటి జిల్లాలోని పోలీస్ సేవా పథకాలను ఇక్కడ మన మంత్రివర్యులు వారి చేతుల మీద.
డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని నేడు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంలో జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, న్యాయాధీశులకు, అధికారులకు, స్వచ్ఛంద సంస్థలకు, మీడియా ప్రతినిధులకు, ఆడపడుచులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యువతకు మరియు చిన్నారులకు ఉజ్వల భవిష్యత్తును కాంక్షిస్తూ శుభాశీస్సులు అందజేస్తున్నాను. ఎందరో మహానుభావుల పోరాటం, త్యాగం, కృషి ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన మనకు స్వాతంత్రం సిద్ధించింది. ఈ సందర్భంగా స్వాతంత్ర సమర యోధులకు, వారి కుటుంబ సభ్యులకు నమస్సమాంజలు తెలియజేస్తూ అమరవీరులకు నివాళులర్పిస్తున్నాను. అలాగే మన దేశ సరిహద్దుల్లో వారి జీవితాల్ని పణంగా పెట్టి మనల్ని నిరంతరం కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి సైనికులకు, మాజీ సైనికులకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ నమస్సమాంజలు తెలియజేస్తూ అమరులైన సైనికులకు నివాళులర్పిస్తున్నాను. ఇటీవల పహల్గాం ఉగ్ర దాడుల్లో ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి అంజలి ఘటిస్తూ ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసిన మన సైనికులకు అభినందనలు తెలియజేస్తున్నాను. పేదరికం లేని సమాజాన్ని నిర్మించడానికి, సమర్థవంతమైన పాలన సాగించడానికి గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ప్రతిష్టాత్మక కార్యక్రమాలు చేపడుతున్నారు.
పేదరిక నిర్మూలన, మౌలిక సౌకర్యాల అభివృద్ధి, వనరుల సమర్థ నిర్వహణ, is of living అనే నాలుగు అంశాలను ప్రధానంగా తీసుకొని ప్రతి జిల్లాలో పదిహేను శాతం వృద్ధి సాధించే లక్ష్యంగా ప్రణాళిక రూప ప్రణాళికలు రూపొందించుకున్నాం. ఈ సందర్భంగా మన జిల్లాలో జరుగుతున్న మరియు జరగబోవు వివిధ అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీ ముందు ఉంచడం నా కర్తవ్యంగా భావిస్తున్నాను. దొనకొండ మెగా ఇండస్ట్రియల్ హబ్లో రెండు వేల మూడు వందల తొంభై ఐదు ఎకరములు తొంభై ఎనిమిది సెంట్ల భూమిని ఏపీఐఐసి వారికి ఇవ్వడం జరిగింది. దీనిలో పద్నాలుగు వందల యాభై నాలుగు ఎకరాల ఆరు సెంట్ల భూమిని Andhra Pradesh green energy corporation limited వారికి ఇవ్వడం జరిగింది. రాగముక్కపల్లి గ్రామంలో నలభై మూడు ఎకరాల డెబ్బై ఐదు డెబ్బై తొమ్మిది సెంట్ల భూమి యందు ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. పద్నాలుగు వందల ఎకరాల రక్షణ రంగ సంస్థ అయినటువంటి భారత డైనమిక్స్ లిమిటెడ్ వారికి రెండు వందల ఎకరాలను రూట్ ఏరోస్పేస్ వారికి, ముప్పై ఎకరాలను Pioneer clean amps private limited వారికి, ఇరవై ఎకరాలను sustainable business and engineering solution వారికి సుమారుగా రెండు వేల ఎకరాల కొరకు భూమి కేటాయింపు కోరి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పన్నెండు నవంబర్ పన్నెండవ తేదీ రెండు వేల నాలుగు ఇరవై నాలుగో సంవత్సరంలో ఐదు వందల కంప్రెషన్ బయోగ్యాస్ యూనిట్స్ను అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులతో నెలకొల్పేందుకు రిలయన్స్ బయోగ్యాస్ ఎనర్జీ లిమిటెడ్ వారితో ఎంఓయూ కుదుర్చుకొని దీని ద్వారా సుమారు రెండు లక్షల యాభై వేల యాభై వేల మందికి ఉద్యోగాల కల్పన జరుగుతుంది. నాలుగు సిబిజీ ప్లాంట్ల ఏర్పాటు నిమిత్తం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు ఎకరాల అరవై ఎనిమిది సెంట్ల భూమిని కేటాయించడం జరిగింది. రెండు నాలుగు ఇరవై ఐదున గౌరవ విద్యాశాఖ, IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారి చేతుల మీదుగా పెదచెర్లోపల్లి మండలం పెదర్లపాడు గ్రామం నందు భూమి పూజ చేయడం జరిగింది. ఈ జిల్లాలో ఇప్పటి వరకు ముప్పై వేల నూట ఇరవై చిన్న సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలు పదమూడు లక్షల నూట తొంభై రెండు రూపాయల పెట్టుబడితో స్థాపించబడి యాభై ఏడు వేల రూపాయల ఎనిమిది వందల యాభై ఎనిమిది మందికి ఉపాధి కల్పించుతున్నవి. పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టుకు ఒక లక్ష పంతొమ్మిది వేల ఎకరాలకు సాగునీటి సామర్థ్యాన్ని మరియు తొమ్మిది లక్షల యాభై వేల మంది జనాభాకు త్రాగునీరు అందించే ఈ ప్రాజెక్టు ప్రాధాన్యతగా పరిగణిస్తూ జూన్ రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రాజెక్టు యొక్క స్టేజ్ వన్ పనులు పూర్తి చేసి నల్లమల సాగర్ రిజర్వాయర్లో నీటి నింపుటకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. భూసేకరణ ద్వారా నిర్వాసిత ప్రాజెక్టు ప్రభావిత ప్రాంతాలకు పునరావాస మరియు ఉపాధి కల్పనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకు ఎనభై కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఆగస్టు నెలలో ఓ కందుల ఓబులరెడ్డి గుండ్లకమ్మ రిజర్వాయర్ రిజర్వాయర్ ప్రాజెక్టు స్పిల్వే గేట్లు మరమ్మతులు పూర్తి చేసి పూర్తి సామర్థ్యానికి నీటి నిల్వ చేసే విధంగా మనం చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రకాశం జిల్లా ఎందుకల ఒక లక్ష తొంభై వేల ఆరు వందల నలభై వ్యవసాయ విద్యుత్ సర్వీసులకు పగటిపూట తొమ్మిది.
KIMS hospital N H five market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు.